ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ సప్తపురములు చూడాలి అనేటటువంటి కోరికతో కాంచీపురానికి చేరుకున్నాడు. కాంచీపురానికి సంబంధించినటువంటిది కొంతవరకు నిన్న మనం విని ఉన్నాం. కాంచీపురంలో ఒక విశేషమైనటువంటి దేవాలయం. కంచి అనేటటువంటి పేరు వినగానే మనందరికీ కూడా గుర్తొచ్చేటటువంటిది కంచి కామాక్షి అమ్మవారు. అటువంటి కంచి కామాక్షి అమ్మవారి యొక్క దేవాలయం అక్కడ ఆ ఆ దేవాలయంలో అమ్మవారు యోగముద్రలో పద్మాసనం మీద ఆసీనురాలై ఉంటుంది. ఆవిడ తన చేతులలో చెరుకుగడ, తామర పువ్వు, చిలుక, పాశం, అంకుశం ఇవి ధరించి ఉంటుంది. ఈ కామాక్షి అమ్మవారే మామిడి చెట్టు కింద మట్టితో శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించి ప్రతిష్ఠ చేసి అటువంటి ఆ ఈశ్వరుణ్ణి పాణిగ్రహణం చేసిందిట అమ్మవారు. ఇక్కడ మొదట్లో కామాక్షి అమ్మవారు చాలా ఉగ్రస్వరూపంతో ఉండేదిట, ఉగ్రతతో ఉండేది. బలులు కూడా తీసుకునేదిట ఆవిడ మొదట్లో. అలా అవుతున్నప్పుడు ఆదిశంకర భగవత్పాదుల వారు కాంచీపురానికి విచ్చేసి అమ్మవారి యొక్క ఉగ్రతను తగ్గించడానికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు కాంచీపురంలో. ఆ ఆదిశంకర భగవత్పాదుల వారు ప్రతిష్ఠించినటువంటి ఆ శ్రీచక్రానికి విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. అమ్మవారి యొక్క ఉత్సవమూర్తి దేవాలయ ప్రాంగణం నుంచి బయటికి ఎప్పుడైనా ఉత్సవాలప్పుడు రావాలంటే ఆదిశంకర భగవత్పాదుల వారి అనుమతి తీసుకునే వస్తుంది. ఎందుచేతను అంటే ఆయన అమ్మను అభ్యర్థించారు, అమ్మా నువ్వు దేవాలయ ప్రాంగణం విడిచిపెట్టి వెళ్ళొద్దు అని ఆయన అభ్యర్థించారు. ఈ విశాల ప్రాంగణం కలిగినటువంటి కోవెలలో ప్రతిరోజు పొద్దున్నే శ్రీ కామాక్షి అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని మేలుకొలిపి ప్రాతకాల నైవేద్యం ఇచ్చి మంగళహారతి ఇచ్చి పల్లకీలో ప్రదక్షిణంగా ఆలయంలోకి తీసుకెళతారు. ఆ తర్వాత కామాక్షీదేవి ఎదురుగా గోపూజ చేస్తారు. ఈ గోపూజలో గోవు యొక్క పృష్ఠభాగం అంటే గోవు యొక్క ఆ తోక భాగం ఉంటుంది చూసారా, ఆ తోక వైపు ఉన్నటువంటి భాగాన్ని అమ్మవారి వైపు ఉంచుతారు. అలా ఆ గోపూజ తర్వాత అమ్మవారి ద్వారానికి ఉన్నటువంటి తెర తొలగించి అప్పుడు హారతి ఇస్తారు. పొద్దున్న ఐదు గంటలకి మనం ఈ గోపూజ చూడవచ్చు అమ్మవారి ఆలయంలో. అప్పుడు ఆ దర్శనం చేసుకుంటారు అమ్మవారిని. ఆ దర్శనాన్ని విశ్వరూప సందర్శనం అని అంటారు. అమ్మవారి యొక్క విశ్వరూప సందర్శనం ఉదయాన్నే మనం ఐదు గంటల సమయంలో మనం చూడొచ్చు. తర్వాత అసలు కాంచీపురానికి ఒక నానుడి ఉన్నది. ఆ నానుడి ఏంటంటే చెప్తారు పెద్దవాళ్ళు, పుష్పేషు జాతి, పురుషేషు విష్ణు, నారీషు రంభ, నగరేషు కంచి అని నానుడి. కాంచీపురంలో మనకి కనపడే మనం తప్పనిసరిగా చూడవలసినటువంటిది వరదరాజ పెరుమాళ్ళు వారి యొక్క ఆలయం. ఈ ఆలయం యొక్క విశేషం ఏమిటంటే ఈ భారతదేశంలో నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రములు ఉన్నాయట. ఈ ఉన్నటువంటి నూట ఎనిమిది దివ్యక్షేత్రములలో ఈ కాంచీపురంలో ఉన్నటువంటి వరదరాజ పెరుమాళ్ళు వారి యొక్క ఆలయం ఒకటి. ఈ దేవాలయం ఉన్నటువంటి ప్రాంతాన్ని విష్ణు కంచి అంటారు. ఇందాక మనం శివాలయం గురించి చెప్పుకున్న దాన్ని శివకంచి అంటారు, దీన్ని విష్ణు కంచి అంటారు. ఈ దేవాలయంలో రామానుజాచార్యుల వారు నివసి నివసించారు అని చెప్తూ ఉంటారు. ఈ దేవాలయం ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లి ఉంటాయి. ఈ బంగారు బల్లి వెండి బల్లిని తాకితే మనిషి ఒంటి మీద బల్లి పడితే తద్వారా కలిగేటటువంటి దోషం పోతుంది అని అందరి భక్తుల యొక్క నమ్మకం. దీనికి సంబంధించినటువంటిది చిన్న కథ ఉంది. ఆ కథ ఏమిటంటే, ఒక ఋషి తన కుమారుణ్ణి దేవతార్చనకి నీళ్లు తీసుకురమ్మని పంపిస్తాడు. ఆ కుమారుడు ఆ ఋషి కుమారుడు నీళ్లు తీసుకుని వచ్చి తండ్రి గారికి ఇస్తాడు. తీరా ఆ ఇచ్చినటువంటి నీళ్లల్లో చూస్తే ఆ నీళ్లల్లో బల్లి ఉంటుంది.
పాపం ఈ తెచ్చినటువంటి కొడుక్కి తెలియదు అందులో బల్లి ఉందని. కానీ తండ్రికి కొడుకు తెచ్చినటువంటి ఆ నీళ్లు చూసి, నీళ్లల్లో ఉన్నటువంటి బల్లిని చూసి విపరీతమైనటువంటి కోపం వస్తుంది తండ్రికి. వచ్చి తన కుమారుణ్ణి, ఒరేయ్, నువ్వు నీళ్లల్లో బల్లి ఉన్నటువంటి నీళ్లు పట్టుకొచ్చావు కాబట్టి నువ్వు బల్లిగా మారిపోమని శపిస్తాడు తండ్రి కొడుకుని. తరువాత పాపం కుమారుడు నాన్నగారి కాళ్ళ మీద పడి, నాన్నగారు తెలియక జరిగిన అపరాధం అండి, నేను చూడలేదు, నేను నీళ్లే వస్తున్నాయని అనుకున్నాను చెరువుకు వెళ్ళినప్పుడు అందులో బల్లి ఉన్నది అన్న సంగతి కానీ, లేదా నేను తీసుకొస్తున్నప్పుడు అందులో బల్లి పడిందేమో ఆ సంగతి కానీ నాకు తెలియదండి, నిజంగా నాకు తెలియదు, మన్నించండి, నిజంగా నాకు ఆ ఉదకంలో బల్లి ఉన్నటువంటి సంగతి తెలియదు అని ఎంతో వేడుకున్నాడు. వేడుకున్న తర్వాత తండ్రి అంటాడు, నాయన, నేను ఇచ్చినటువంటి శాపం అనుభవించక తప్పదురా, దానికి ఇంకా తిరుగులేదు ఆ శాపానికి. కానీ నాకు కూడా ఏదో ఆవేశంలో శాపం పెట్టేశాను, కానీ చూస్తే నువ్వు చెప్తున్నటువంటి మాట నిజం, యథార్థం అని నేను కూడా గ్రహించుకోగలుగుతున్నాను. కానీ శాపం ఇచ్చేశాను కదా, అందువల్ల ఇంకా దాన్ని నువ్వు అనుభవించవలసిందే తప్పదు. కానీ నువ్వు ఇక్కడ బల్లిగా వెలిసిన తర్వాత, నిన్ను ముట్టుకున్న తర్వాత ఏ మానవుడైతే నిన్ను ముట్టుకుంటాడో వాడికి వాడి ఒంటి మీద, వాడి శరీరం మీద ఏ భాగం మీదైనా సరే, ఏ భాగం మీద బల్లి పడినా సరే, ఆ బల్లి పడితే వచ్చేటటువంటి దోషం ఏదైతే ఉంటుందో ఆ బల్లి పడితే వచ్చేటటువంటి దోషం తొలగిపోతుంది అని శాపానుగ్రహం ఇచ్చారు తండ్రి గారు కొడుక్కి. అలా ఆ బల్లే ఇప్పుడు మనకి విష్ణు కంచిలో బంగారు బల్లి కింద, వెండు బల్లి కింద మనకి దర్శనమిస్తూ ఉంటుందన్నమాట. మనం ఇప్పుడు కంచి వెళ్ళి చూస్తే దేశం నలుమూలల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి ఈ బంగారు బల్లిని, వెండు బల్లిని ముట్టుకుని బల్లి పడితే వచ్చేటటువంటి దోషాన్ని పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ దేవాలయం ప్రాంగణంలో ఆనంద సరోవరం, బంగారు తామర తటాకం ఉంటాయి. ఆ ఆనంద సరోవరం మధ్యలో ఉన్నటువంటి మండపంలో ఆ నీళ్ల లోపల అత్తి చెక్కతో చేసినటువంటి అత్తి దేవతామూర్తి విగ్రహాలుంటాయి. నలభై సంవత్సరాలకి ఒక్కసారి ఆ కోనేరులోంచి బయటికి తీసి భక్తుల దర్శనానికి నలభై రోజుల పాటు అనుమతిస్తారు. ఇది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో జరిగింది. ఆ అత్తి విగ్రహాన్ని బయటికి తీసి నలభై రోజుల పాటు భక్తుల సందర్శనానికి ఉంచారు.
రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో దీన్ని అనుమతించారు. మళ్ళీ ఇప్పుడు ఈ కథ వింటున్నటువంటి వాళ్ళు ఎవరన్నా యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళైతే రెండు వేల యాభై తొమ్మిదవ సంవత్సరంలో మళ్ళీ ఈ అత్తి విగ్రహాలని, ఆ దేవతామూర్తులని మళ్ళీ బయటికి తీసి నలభై రోజుల పాటు సందర్శనానికి ఉంచుతారు. ప్రతి నలభై సంవత్సరాలకి ఒక్కసారి ఆ కోనేరు నుంచి బయటికి తీసి భక్తుల యొక్క దర్శనానికి నలభై రోజుల పాటు ఉంచుతారన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి ఆ వరదరాజ పెరుమాళ్ విగ్రహం అత్యంత ఎత్తైనటువంటి విగ్రహాలలో ఇది రెండవ విగ్రహం. ఇక్కడ కాంచీపురంలో, కంచిలో శివశర్మ ఇవన్నీ చూశాడు. ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా కాంచీపురం, కాంచీ కంచిలో ఉండేటువంటి మొత్తం అన్నీ చూశాడు. ఏడు రోజుల పాటు కాంచీపురంలో ఉండి అక్కడ నుంచి ఇంకా కంచి అయిపోయింది కదా, నేను ఇంకా ద్వారకకి వెళ్ళాలి అని ద్వారకకి బయలుదేరి మన శివశర్మ ద్వారకకి వెళుతున్నాడు. ద్వారకలో ఆయన చూసినటువంటి విశేషాలు ఏమేమిటి ఉన్నాయో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.